జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన చుట్టూ జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnayak గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మనకు ఈ కార్తీక మాసం చాలా విశేషమని, మనం ఈ మాసంలో ఏది చేసినా కూడా దైవతారాధనకు సంబంధించి విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్పి అందరూ చెప్తూ ఉన్నారు, ఆచరిస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది రాను రాను ఎలా అయిపోతుందంటే ఒక చాదస్తంగా మారిపోతుందా ఏందా అనేది అర్థం కావట్లేదండి.
అవును.
నేను రీసెంట్గానే సోషల్ మీడియాలో కార్తీక మాసం రిలేటెడ్గా ఒక వీడియో చూడడం జరిగింది.
ఓకే.
కాకరకాయ రెండుగా చీల్చి వాటిలో గింజలు తీసేసి ఆయిల్ ఒత్తులు వేసి కాకరకాయలో దీపం పెడుతున్నారు.
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది దాన్ని ట్రోల్ చేసేటోళ్ళు, ఆహా కాకరకాయ షుగర్ ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది కాబట్టి కాకరకాయ దీపం పెడితే షుగర్కి పనిచేస్తుందా అని ఇట్లా రకరకాలుగా ట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హుహుహుహు. హ్మ్.
ఈ దీపారాధనని ఆచరించే వాళ్ళు కూడా ఉన్నారు.
<clears throat> హ్మ్. హ్మ్.
అంటే జనాలు ఎట్లా అయిపోయిండ్రంటే కోరికలు ఏదైనా చేస్తే కోరిక నెరవేరకపోతే ఇంకేం చేస్తే నెరవేరుతుందో అని ఎవరేం చెప్పినా చేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు దీని గురించి ఏం చెప్తారు మీరు? నిజంగా ఈ కాకరకాయ దీపం ఇలాంటి దీపాలు అనేవి ఉన్నాయా?
కాకరకాయ దీపం అయితే నేను ఎక్కడ చూడలేదు, వినలేదు కూడా. కొన్ని మంత్రశాస్త్రాల్లో మాత్రం నిమ్మకాయ సంబంధించింది, నారికేల దీపం అని కానివ్వండి, మనం బియ్యపిండితో చేసినవి కానివ్వండి ఉన్నాయి. కానీ ఇది ఎవరో కావాలని క్రియేట్ చేసి ఉండొచ్చు. కావాలని మన అంటే ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చివన్నీ క్రియేట్ చేస్తే జనాల్లో దీని మీద విశ్వాసాలు తగ్గుతాయి అనేటువంటి భావంతో కూడా ఎవరైనా చేసి ఉండొచ్చు మేబీ కావాలంటే. లేదా కొంతమంది మూఢభక్తి ఉంటుంది, లేదా కొంతమంది వాళ్ళంతట వాళ్ళే కాకరకాయ తింటే షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది కదా. బీపీకి షుగర్కి నిజంగానే కాకరకాయ జ్యూస్ తాగితే మంచిది. అయితే ఒకటి ఇక్కడ మీకు కాకరకాయ అనే వర్డ్ వచ్చింది కాబట్టి నేను మీకు ఒక విషయం చెప్తాను. కొన్ని కొన్ని మంత్ర సాధనల్లో సూర్య ఉపాసనలు చేసేటువంటి విషయాల్లో కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనకి గుమ్మడికాయ ఉంటుంది చూసారా, గుమ్మడికాయ దీపం కూడా పెడతారు.
అవును.
గుమ్మడికాయని కట్ చేసి సూర్య భగవానుడు ముందును పెట్టి ఓం కూష్మాండాయ నమః అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు చదువుకొని అదే గుమ్మడికాయని సూర్య భగవానుడికి
హారతిగా
ఇచ్చి, అంటే నైవేద్యంగా ఇచ్చి దాన్ని ప్రసాదంగా తీసుకొని దాన్ని జ్యూస్ చేసుకొని తాగితే కనుక మనకి కడుపులకు సంబంధించింది ఏదైనా ఇబ్బంది ఉంటే తగ్గుతుంది. ఆ రకంగా మీరు ఒకవేళ ప్రసాదంగా అంటే అది భగవత్ ప్రసాదంగా మారాలి అని అనుకుంటే కనుక అదే కాకరకాయని మీరు కావాలంటే అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టచ్చు.
ఓకే.
నైవేద్యంగా పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించుకొని మీరు తినండి కావాలంటే.
ఓహోహో.
ఎందుకంటే కాకరకాయ జనరల్గా ఏం చెప్తారు అంటే కాకరకాయ జ్యూస్ కనుక ఎవరికైనా బీపీ ఉందనుకోండి, బాగా షుగర్ ఉంది, బీపీ ఉంది, మీరు రోజు తాగితే ట్వంటీ వన్ డేస్లో వాళ్ళకి ఖచ్చితంగా మార్పు వస్తుంది.
కానీ ఇప్పుడు మీరు అమ్మవారికి నివేదన అన్నారు.
అవును,
మనం ఎక్కువగా పాలతో చేసిన తీపి పదార్థాలు ఇలాంటివి అమ్మవారికి నివేదన, ఇది చేదు పదార్థం కూడా నివేదన చేయొచ్చు అంటారా?
అవును, అవును. మనకి కారం చేదు, ఆవిడికి కారం చేదులు ఏంటి అసలు అంటే యాక్చువల్గా నివేదనా విధానంలో మనకి చెప్తూ ఉంటారు ఏంటి, పాయసాన్న ప్రియ అంటారు.
అవును.
పాయసాన్న ప్రియ అంటే పాయసం అంటే ఆవిడకి ఏదో ఇష్టం అని కాదు, ఆ తత్వం అంటే నీకు ఇష్టం, ఆవిడకి ఇష్టం అనమాట. అంటే స్వచ్ఛంగా ఉండడం, తీపిగా ఉండడం ఆవిడకి ఇష్టం. గూడాన్న రసిక, అంటే ఏంటి, ఎప్పుడు చెడిపోనటువంటిది బెల్లం. నువ్వు ఎప్పుడు చెడిపోకుండా దీర్ఘకాలంగా నువ్వు ఎప్పుడు బాగుండాలి అనేటువంటి భావన ఆవిడికి.
అవును. ఓ
ఆ హైద్రానిక రసిక అంటారు. అంటే ఏంటి, పసుపు అన్నం, పసుపు గురుబలానికి సంకేతం. గురువు అంటే ఏంటి, జ్ఞానవంతంగా ఉండాలి. అలాగే ఇప్పుడు సరే మనం ఇప్పుడు కాకరకాయ ఇస్తున్నాం. కాకరకాయ దేనికి ప్రతీక? ఆరోగ్యానికి ప్రతీక. ఆరోగ్యం ఉండాలి అనేటువంటి భావన అమ్మవారు ఇస్తుంది మనకి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలనే భావన ఇస్తుంది అనే భావంతో మీరు నైవేద్యంగా పెట్టి స్వీకరించవచ్చు. కానీ అందులో మీరు ఇంక దీపం వెలిగిస్తానంటే అది ఎవరి ఇది వాళ్ళది, పిచ్చి పిచ్చి ఆ పరాకాష్ట అనుకోవాలి చెప్పాలంటే.
పిచ్చి పిచ్చి పరాకాష్ట.
కాకపోతే ఏంటంటే ఇంకా భక్తి ఉంటుంది కొంతమంది, కొంతమంది పిచ్చి ఉంటే కొంతమంది విపరీతమైన భక్తి ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే కన్నప్ప మాంసం తీసుకొచ్చి పెట్టాడు, అదేంటి ఆయన అడవిలో ఉంటాడు కాబట్టి అక్కడ ఉండేటువంటి పదార్థం ఆయన అదే తింటాడు కాబట్టి శివుడు కూడా అదే తింటాడు అనేటువంటి కంప్లీట్ భక్తితో తీసుకొచ్చి ఎంతో ఆతృతతో పెట్టాడు.
మాంసం. అవును.
కానీ ఇది అది ఇది అలాంటిది కాదు కదా.
అవును.
ఇక్కడ ఇదంతా ఏంటంటే సమాజాన్ని చెడగొట్టడానికో లేకపోతే ఇంకొక రూట్లోకి తీసుకెళ్ళడానికో, ఇప్పుడు చూసారు అన్నీ పెడుతున్నారు మేము ఇది పెడతామని పెట్టడం, అది అది కాదు.
కాదు.
నీకు నిజంగా అనిపించింది నేను పలానా కాకరకాయ తింటే నాకు మంచిది కాబట్టి నేను భగవంతుడికి అమ్మ అర్పించి నేను తింటాను, ప్రసాదంగా భావించి తింటాను.
అవును. అవును.
సో ఇంకొంచెం నాకు దైవిక సంబంధించిన ఎనర్జీ నాకు కొంచెం ఎక్కువగా ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇంకా తొందరగా నాకు తగ్గుతుందేమో అనే భావనతో మీరు అర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. కానీ అన్నిటికీ మీరు దీపాలు పెట్టుకుంటూ పోతానంటే
అవును. అంటే చాలా మంది సోషల్ మీడియా ఒకటి వచ్చిన తర్వాత ఏమైపోయింది అని అంటే, ఏదన్నా చేస్తే మేము వైరల్ అవుతాం అన్న ఉద్దేశంతో పిచ్చి పిచ్చి అన్ని కూడా చేయడం మొదలు పెడుతున్నారు.
ఉద్దేశంతో చేయడమే. అయితే మనకి ఇక్కడ అనిపించవచ్చు, మరి మీరు నిమ్మకాయ దీపాలు, కొబ్బరికాయ దీపాలు, గుమ్మడికాయ దీపాలు ఎందుకు చెప్తున్నారని. నిమ్మకాయకి, కొబ్బరికాయకి, గుమ్మడికాయకి ప్రాణశక్తి ఉంటుంది. మీరు ఎందుకంటే బలి అంటారు వాటిని, వాటిని బలిచ్చేటువంటి విషయాల్లో ఆ పదార్థాలను వాడతారు.
ఓకే.
మనకి ఆచారకాండలు కొన్ని ఉంటాయి, ఆచారకాండలు కానివ్వండి, లేకపోతే కొన్ని మంత్రశాస్త్రాలు ఏంటంటే బలికి వాటిని చెప్పారు, కాకరకాయ అని చెప్పలే ఎక్కడ కూడా. అయితే రకరకాల వీటికి చెప్పారులేండి, that that is different case. కానీ దీపం పెట్టమని ఎక్కడ చెప్పలే. అయితే ఈ బలికి సంబంధించినవి ఎందుకు ఇస్తాము అంటే, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు మన చుట్టూ ఎలా అయితే ఒక పాజిటివ్ ఎనర్జీ, దేవతా ఎనర్జీ ఎలా ఉంటుందో, ఎట్ ఏ సేమ్ మన చుట్టూ ఒక నెగటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది.
అవును.
మీరు ఎందుకు ఒక గృహప్రవేశం చేసేటప్పుడు ప్రతి గుమ్మం దగ్గర మనకి రూమ్స్ ఉంటాయి కదా, ప్రతి దగ్గర ఒక కొబ్బరికాయ కొడతారు, కొన్ని మురుమురాలు వేస్తారు చూడండి.
అవును. అవునా?
ఆ మురుమురాలు ఎందుకు వేస్తారంటే ఈ నెగటివ్ ఎనర్జీస్ పోవడానికి. అందుకే మీకు ఎందుకు ఒక శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా మురుమురాలు జల్లుతారు.
అవును. అవును.
ఒక ఒక మనిషి చనిపోయిన తర్వాత ఒక శవం వెళ్తుంటే ఆ ఆత్మను అనుసరించి ఎన్నో భూతాలు దాని చుట్టూ వెళ్తూ ఉంటాయి. అవి తినేసి వెళ్ళిపోవాలని చెప్పని చేస్తూ ఉంటారు, వేస్తూ ఉంటారు.
వేస్తారు. ఓహోహో!
ఎందుకంటే ఇక్కడ ఆ చనిపోయిన వ్యక్తికి ఏదో అవుతుందని కాదు, దీంతో పాటు జనాలు వెళ్తారు.
అవునవును.
వెళ్ళినప్పుడు అందులో ఎవడైనా వీక్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, వాడికి వచ్చి కనెక్ట్ అవుతుంది ఆ భూతం వచ్చి.
అందుకని మురుమురాలు జల్లుతారు. అదేవిధంగా గృహంలో చాలా కాలం పాటు కన్స్ట్రక్షన్లో ఉంది, నెగటివ్ ఎనర్జీ ఫామ్ అవుద్ది, ఈ భూతాలు పిశాచాలు ఫామ్ అవుతాయి. అయినప్పుడు అవి పోవడం కోసమని మీరు ఇంకే వెళ్ళిపోండి అని జల్లుతాం. మీకు అంత దాకా మనం పూజ చేసుకునేటప్పుడు కూడా అక్షింతలు తీసి ఉచ్చిష్టంత భూత పిశాచ ఏకే బార్కా అని ఇట్లా వేస్తాం.
వాస్ అవును, ఎడమ సైడ్
కొంచెం వెనక నుంచి ఇట్లా ఎందుకు మీరు వెళ్ళండి, మీరు పక్కకి వెళ్ళండి, నేను చదువు మేము పూజ చేసుకోవాలని.
అంటే ఉంటారు ఆ టైంలో కూడా మన పక్కన.
అయ్యో వాళ్ళు కూడా పూజిస్తుంటారండి, వాళ్ళు తపన పడుతుంటారు. ఈ భూత ప్రసాద ఏమవుతాయి తెలుసా, ఇవి వాళ్ళకి విముక్తి కలగాలి కదా, ఆ జన్మను ఎత్తేసాయి, విముక్తి కలమన వేడుకుని ఉంటాయి, విముక్తి కావాలని.
అవును.
అందుకని ఈ గుమ్మడికాయకి కానీ నిమ్మకాయకి కానీ కొబ్బరికాయకి కానీ ఈ నెగిటివ్ ఎనర్జీని పారద్రోలేటువంటి లక్షణాలు ఉంటాయి. అందుకని వాటిని కొట్టడము, వాటిలో దీపం పెట్టడం చేస్తారు.
ఆహా!
కానీ కాకరకాయకి అది ఉండదుగా.
ఇది ఎక్కడ లేదు. అవును.
ఆ శక్తి ఉంటే మీరు అన్నట్టుగా అది చేయొచ్చు. కానీ ఆ దానికి ఏ శక్తి ఉంది? నీ హెల్త్ని బాగు బాగు చేసే శక్తి ఉంది, అందుకని నువ్వు తిను. నీకు అంతగా అమ్మవారి అనుగ్రహం కావాలనుకుంటే అమ్మవారికి పెట్టి తిను, సరిపోతుంది.
అంటే ఏదైనా మనం ఫస్ట్ భగవంతుడికి సమర్పించి తీసుకుంటే బాగుంటుంది అంటారు కాబట్టి.
తీసుకుంటాం కాబట్టి అది ప్రసాదంగా మారుతుంది కాబట్టి ఆ రకంగా చేసుకోండి. అది
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.